అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్న పెద్దవాళ్ళందరికీ నమస్కారం. అండ్ నా ముందున్న నా తోటి మిత్రులకి, రచయితలకి అందరికీ నమస్కారం. నేను యాక్చువల్లీ చాలా కొత్త, చాలా నర్వస్ ఫీల్ అవుతున్నా. మీరు నా వైపు అంత సీరియస్గా చేసి నన్ను ఇంకా నర్వస్ ఫీల్ అయ్యేలా చేయకండి. యాక్చువల్లీ చరణ్ నాకు ఇంతకు ముందు నుంచి తెలుసు, కానీ రీసెంట్గా కొంచెం పరిచయం ఎక్కువైపోయింది. ఈ వర్షంలో నేను తనకి కాల్ చేసినప్పుడు, తను నాకు కాల్ చేసినప్పుడు ఎక్కడున్నా చరణ్ అంటే పలానా మీటింగ్ ఉంది ఒకసారి, రెండోసారి ఫోన్ చేసినప్పుడు పలానా మీటింగ్లో ఉన్నా. ఏం మీటింగ్లు చరణ్ ఇవన్నీ నీకు అసలు అంటే ఇలానే palestine మీటింగ్ అని, ఆదివాసీలు అని ఇవన్నీ చెప్తుండే అనమాట. నేను by profession I T and first నా గురించి నేను చెప్పడం మర్చిపోయా, చరణ్ గురించి, చరణ్ బుక్ గురించి మాట్లాడే దీనిలో. అండ్ నా పేరు Nikhila Vaishnavi. బై ప్రొఫెషన్ నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్. అండ్ బై ప్యాషన్ నేను అప్పుడప్పుడు కవిత్వం రాయడానికి ట్రై చేస్తూ ఉంటాను. చరణ్ని, మహేష్ని, ఇంకా వీళ్ళందరినీ చూసి ఓకే మనం కూడా రాయొచ్చు, నేను రాసినవి కూడా కవిత్వం అంటారని కొంతమంది చెప్పడం వల్ల నేను రాయడం కంటిన్యూ చేస్తూ వచ్చాను అనమాట. సో నేనున్న IT ఫీల్డ్లో కానీ ఇవన్నీ ఎట్లుంటారంటే ఇక ఎలకలు పరిగెడుతున్నట్టు డైలీ లేవడం, పరిగెట్టడం, ఎవరి బాధ వాడే పడతాడు అనమాట ఇక్కడ. ఇవన్నీ చూసి అసలు పక్కనోడి గురించి ఆలోచి ఆలోచించే టైం ఉంటుందారా బాబు అనుకునేది. తర్వాత చరణ్ని, చరణ్ లాంటి వాళ్ళని చూసి ఆహా ఉన్నారు, బతికే ఉన్నారు ఈ లోకంలో ఇట్లాంటి వాళ్ళు అని ఫీల్ అయినా ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను. తర్వాత అసలు ఏంటి చరణ్ దేని గురించి చెప్పడానికి ట్రై చేస్తున్నాడు, ఏంటి తన మోటో అసలు, ఇంకా హరగోపాల్ గారి గురించి కానీ ఇలా పెద్దవాళ్ళ గురించి చెప్తుండే అనమాట నాకు చరణ్ అప్పుడప్పుడు. అసలు ఏంటి చరణ్ నీ మోటో ఏంటి, అసలు దేని గురించి నువ్వు తా తాత పడుతున్నావు, ఇలాంటి వర్షన్ అడిగినప్పుడు తను నాకు ఒక బుక్ ఇచ్చాడు సాక్ష్యం అని. నేను ఎందుకు చదవాలి ఫస్ట్ ఇది అని అడిగి అని నాకు క్వశ్చన్ వచ్చిందనమాట. తర్వాత కొన్ని ఇంతకు ముందు నేను తనతో ట్రావెల్ చేసిన దీనిలో palestine గురించి లేకపోతే తెలిసింది నాకు. మరీ నేను కూడా ఏదో ర్యాట్ రేస్లో ఒక దానిలో పడిపోయి అలా ఏం లేను, పర్లేదు, ర్యాట్ రేస్ నుంచి కొంచెం బయటకు వచ్చిన దాన్ని. సో palestine గురించి, చనిపోతున్న పిల్లల గురించి, తల్లుల గురించి, ఇంకా ఆదివాసుల గురించి, వీళ్ళందరి గురించి కూడా కొద్ది గొప్ప నాలెడ్జ్ ఉంది నాకు. ఓకే నాకు ఇది కొంచెం హెల్ప్ అవుద్ది కావచ్చు అని Sakshyam Book చదివాను. అండ్ you know what, నేను ఆ బుక్ లాస్ట్ పేజ్ చదివి బుక్ మూసాక నాలో ఒక నిశ్శబ్దం, ఒక నిట్టూర్పు, ఒక కన్నీరు మూడు అలుముకున్నాయన్నమాట. నాకు మాట్లాడాలి నువ్వు పాఠకుల స్పందన అంటే మేబీ నాకు అంత మేబీ నేను అంత ఎలిజిబుల్ కాకపోవచ్చు చరణ్ మాట్లాడడానికి, because నా ముందు నా పక్కన స్టేజ్ మీద చాలామంది గొప్ప వాళ్ళు ఉంటారు, నాకంటే పదింతలు తెలిసిన వాళ్ళు ఉంటారు. పాఠకుల స్పందన అని ఒక పెద్ద పేరు పెట్టి నన్ను ఇక్కడ స్టేజ్ మీద నిల్చోబెట్టి ఇంకా నర్వస్ చేయకు అంటే పర్లేదు, నీకు తోచింది, I mean నీకు అనిపించిందే మాట్లాడు అని నన్ను అన్నాడు అనమాట. బిఫోర్ ఎవ్రీథింగ్ నేను Sakshyam Book నుంచి నాకు చాలా బాగా అనిపించిన లైన్స్ కొన్ని రాసుకున్నాను. ఫస్ట్ దాంతో స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను.
ఫస్ట్ చరణ్ యుద్ధం అనేది దాన్ని ఎలా రాశాడంటే, అమ్మని తలుచుకుంటూ ఏడుస్తున్న పిల్లవాడి ఎక్కిళ్ల మధ్యన ఉంది యుద్ధం, పిల్లలను వెతకడానికి పరుగు తీసిన తల్లి గుండె సడిలో దాగి ఉంది యుద్ధం. ఇక్కడ యుద్ధం కేవలం వార్త కాదు, నిత్య జీవితంలో భాగం అని రాశాడనమాట. ఓకే, యుద్ధం అంటే ఇదే కావచ్చు. మనం కత్తులు కటార్లు పట్టుకొని పెద్ద రక్తపాతాలు, లీటర్లు లీటర్లు రక్తం పోవడం, లేకపోతే ఇంకేదో కాదు, అదొక్కటే కాదు యుద్ధం అంటే. చెప్పారు కదా ప్రేమలు చెరిపోయడం కూడా యుద్ధమే అనేసి. సో యుద్ధం చరణ్ పరంగా ఇదేనేమో అనేసి అది కూడా నన్ను బాగా కదిలించింది. ఇంకొక లైన్ చూసుకున్నట్లయితే, సంపూర్ణ జీవం లేని, సంపూర్ణ మరణం లేని బూడిద నిండిన ఈ బాల్యం అసలే వద్దు. నిజంగానే చాలామంది చిన్నపిల్లలు చనిపోతున్నారు. మనకి ఎవరు ఇచ్చారు ఆ రైట్? ఒక చిన్న పిల్లల్ని వాళ్ళొక్కళ్ళే చనిపోవడం కాదు, తన కలల్ని, తన ప్రేమల్ని, తన తల్లిదండ్రుల నుంచి కూడా దూరం చేసి ఎవరిచ్చారు మనకు ఆ రైట్? ఒక ప్రాణిని చంపేయడం అనే రైట్ ఎవరి ఇవ్వకపోయినా మనందరికీ మనమే తీసుకొని హక్కుగా ప్రకటించుకొని దాన్ని ఒక ప్రౌడ్ మూమెంట్గా మనం సెలబ్రేట్ చేసుకుంటున్నారన్నమాట. ఏదైతే అమెరికా కానీ ఈ కంట్రీస్ ఉన్నాయో, అంటే చావుని కూడా సెలబ్రేట్ చేసుకునే రోజుల్లో మనం బ్రతుకుతున్నాం కావచ్చు. హఠాత్తుగా మాయం కావడం కాదు, ఇక్కడ మిస్సింగ్ అంటే హత్య కావడం అంతే కదా. హత్య చేయడం, మిస్సింగ్ అని కేసు రాయడం వాళ్ళ చేతిలో పనే కదా. దూసుకొచ్చే మరణాలను ఓడించడమే నేను అమితంగా ప్రేమించే కార్యాచరణ. ఆహా, అయితే నీ మోటో ఇదే కావచ్చు చరణ్ అని నేను అనుకున్నాను అనమాట. తన మోటో ఏంటి? దూసుకొచ్చే మరణాలను ఓడించడమే నేను అమితంగా ప్రేమించే కార్యాచరణ. నా చూపులు మంటలో చితికిపోయి నక్షత్రాల మీదకి చేరిపోయాక కూడా నాకు ఇంకా కనిపిస్తున్న రంగేంటంటే యుద్ధానికి బయట కొందరు మౌనాల యుద్ధం. నా చూపులు మంటలో చితికిపోయి నక్షత్రాల మీదకి చేరిపోయాక కూడా నాకు ఇంకా కనిపిస్తున్న రంగేమిటంటే యుద్ధానికి బయట కొందరి మౌనాల రంగు, అంతే కదా. సో ఇలాంటి లైన్స్ కూడా నన్ను చాలా బాగా కదిలించాయి అనమాట. As a beginner like thank you. And as a beginner నేను ఎప్పుడైతే దీనిలోకి సమాజం మీద రెస్పాండ్ అవ్వాలి లేకపోతే ఆలోచించాలి అన్న వర్షంలో అన్నప్పుడు సాక్ష్యం అనే బుక్ ఒక గ్రేట్ ఇన్స్పిరేషన్, లేకపోతే ఒక ఆలోచనను రేకెత్తించే బుక్గా అండ్ ఆలోచన రేకెత్తించే మాటలుగా ఉంటాయి. Thanks for like writing this book and taking in front of us. Thank you very much for the book Charan. And I hope అందరూ బుక్ చదివి కాసింతైనా ఆలోచిద్దాము. అండ్ నేను కూడా ఇంకా మీ దగ్గర నుంచి ఇలాంటి బుక్స్ చాలా ఎక్స్పెక్ట్ చేస్తున్నా. And thank you very much. Thank you everybody for giving this opportunity.